తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
Breaking News చూస్తున్నాం. వైసీపీ అధ్యక్షులు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి రెండో రోజు అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొట్టారు. ఆయన సభా సంప్రదాయం ఎక్కడా పాటించలేదు. కీలకమైనటువంటి స్పీకర్ ఎన్నిక సమయంలో స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికైన విషయం తెలిసిందే. అయ్యన్న పాత్రుడు గారి స్పీకర్గా ఎన్నిక సమయంలో వైసీపీ అధ్యక్షులుగా ఆయన అక్కడ సభా సంప్రదాయాలు పాటించి గౌరవం చూపించాల్సినటువంటి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డుమ్మా కొట్టేశారు. అసెంబ్లీ సమావేశాలకు ఆయన డుమ్మా కొట్టడమే కాకుండా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఎవరు రాలేదు. వైసీపీ బాయ్కాట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా తన బాధ్యతను విస్మరించారు, ఇది సరైన పద్ధతి కాదని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు కీలకమైనటువంటి సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆయన పులివెందుల టూర్ పెట్టుకున్నాడు. పులివెందుల నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలతో చాలా స్పష్టంగా చెప్పినట్టుగా మనకి సమాచారం వస్తుంది. కూటమి అధికారంలో ఉండగా, కూటమి అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో నేను మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టను అని చెప్పి ఆయన అన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. నిజంగా ఐదు సంవత్సరాలు కేవలం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలి, అది బాధ్యత కాబట్టి, అది రూల్ కాబట్టి ఆయన నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. ఇక మీదట నిన్న కూడా మనం చూస్తే ఒక్క క్షణం కూడా ఆయన తనకు కేటాయించిన సీట్లో కూర్చోలేదు. ఆయన ప్రమాణ స్వీకారం చేయటం, బయటకు వెళ్ళిపోవడమే జరిగింది. ఇక ఏ రోజు కూడా ఆయన అసెంబ్లీలో జరుగుతున్నటువంటి ఏ సమావేశంలో కూడా ఆయన అసెంబ్లీకి రాడు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేతోనే ఈ విషయాలు ఆయన స్పష్టంగా చెప్పినట్టుగా సమాచారం వస్తుంది. నిజంగా ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే ప్రజల్లో మరింత చులకనయ్యే పరిస్థితి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. నిజంగా ఆయన మరొక ఒక్కరోజు కూడా అటెండ్ కాకపోతే అసెంబ్లీకి ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది? ఆయన ఈ డెసిషన్ తీసుకోవడానికి ప్రధాన కారణం ఏం కనిపిస్తుంది? దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కట్టా కార్తిక్, అసెంబ్లీ సమావేశాలకు రెండవ రోజే ఆయన డుమా కొట్టారు. మొదటి రోజు ఆయన ప్రమాణం చేసి వెళ్ళిపోయిన విషయం మనకు తెలిసిందే. ఈ రోజైనా వచ్చి స్పీకర్ ఎన్నిక కార్యక్రమంలో పాల్గొని సభా మర్యాదలు పాటించి స్పీకర్ గురించి రెండు ముక్కలు మంచి మాటలు చెప్తారేమోనని అందరూ ఆశించారు. కొంతైనా గౌరవంగా ఉంటారని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఆయన ఇవాళ డుమ్మా కొట్టడమే కాదు, ఆయన పార్టీకి సంబంధించిన ఇతర ఎమ్మెల్యేలు ఎవరూ కూడా రాలేదు, బాయ్కాట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో భవిష్యత్తులో వస్తాడా రాడన్న ఒక డౌట్ కనిపిస్తుంది, రాడు అనే చర్చ జరుగుతుంది. ఏంటి, ఎలా అర్థం చేసుకోవాలి ఈ పరిణామాన్ని?
ఎస్, రెండో రోజు అసెంబ్లీ సమా సమావేశాలకి అనారోగ్య కారణాలు ఇచ్చా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు. ఏంటి అనారోగ్యం అంటే అహంభావం అనేటువంటి ఒక మానసిక వ్యాధితో జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నాడు అని తెలుస్తుంది. ఆయనకి అహంభావం అనే ఒక మానసిక వ్యాధి ఉన్నట్టు నేను ఎలా చెప్తానంటే మూడు కారణాలతో చెప్తాను. మూడు కారణాలు ఏంటి? ఇవాళ అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ శాసనసభ పక్షనేతగా స్పీకర్ ఎన్నికకు వచ్చి గౌరవప్రదంగా ఉండాల్సిన జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ప్రవర్తించలేదు అంటానికి అతనుకున్న అహంభావం అనే మానసిక వ్యాధి కనపడుతుంది. నిన్న అసెంబ్లీ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో కూడా డోర్ దగ్గర నిలబడి జగన్మోహన్ రెడ్డి అని పిలువబడేటప్పుడు మాత్రమే అసెంబ్లీలోకి వచ్చేసి ప్రమాణ స్వీకారం చేసేసి ఒక్క నిమిషం కూడా చైర్లో కూర్చోకుండా వెంటనే తిరిగి వెళ్ళిపోయాడు.
అవును.
మన క్లియర్ కట్గా కనపడుతుంది అహంభావం అనేటువంటి మానసిక వ్యాధి. తర్వాత మూడోది కూడా మనకు కనపడతా ఉంది, Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం ఏదైతే ఉందో, Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా Pawan kalyan ప్రమాణ స్వీకారం అవుతుందో, ఆ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి Chandrababu నాయుడు అఫీషియల్గా ఆహ్వానించేటప్పుడు ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, తర్వాత తొమ్మిది సార్లు శాసనసభలో స్పీకర్ అది ఎమ్మెల్యేగా చాలా సీనియర్గా ఉన్నటువంటి వ్యక్తి Chandrababu నాయుడు ఫోన్ చేస్తే కనీసం రిసీవ్ చేసుకోలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అంటే కనీసం ఆహ్వానించడానికి జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి అందుబాటులో లేడని ఆయన పిఎస్ చెప్పడం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి అహంభావం అనే మానసిక వ్యాధిని తెలియజేస్తుంది. ఈ మూడు కారణాలు జగన్మోహన్ రెడ్డికి ఉన్న మానసిక వ్యాధిని తెలియజేస్తుంది.
ఓకే.
సో ఈ మానసిక వ్యాధితో బాధపడుతున్న జగన్మోహన్ రెడ్డి ఇవాళ అసెంబ్లీ సమావేశానికి హాజరు కాలేదని క్లియర్గా అర్థమైపోయింది.
అంటే ఆయన రాకపోవడం కాదు, ఆయన పార్టీయే పూర్తిగా బాయ్కాట్ చేసిన పరిస్థితి. అయ్యన్న పాత్రను చూసి ఏమన్నా భయపడుతున్నారా? గతంలో అయ్యన్న పాత్రుని మీద, వాళ్ళ ఇంటి మీద ఏ రకంగా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వ్యవహరించారో ఆ కళ్ళ ముందు మెదిలి ఆయన ముఖంలో ముఖం పెట్టి చూసే పరిస్థితి లేదా? ఆయన అధ్యక్ష అని పిలవాలని వాళ్ళకి నోరారా రాని పరిస్థితి కనిపిస్తుందా? ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఎస్, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఆ పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తీస్తే పది మంది ఎమ్మెల్యేలు. జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు, ఆ పది మంది రాలేదు. ఆ పది మందిని జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు అనే సమాచారం మనకు వస్తూ ఉంది. వాస్తవానికి వాళ్ళు అసెంబ్లీకి రావాలని కానీ, అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనాలని కానీ, స్పీకర్ ఎన్నిక ఒక ట్రెడిషనల్ పద్ధతిలో జరిగేటువంటి ఎన్నికలో జర పాల్గొనాలని కానీ ఉంది. ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెడితే ఆ పార్టీలో అనేక మంది సీనియర్స్ ఉన్నారు. ఎగ్జాంపుల్ వాళ్ళ అన్నదమ్ములు ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఉన్నారు.
అవును.
వారికి గతంలో మంత్రి, అంటే కేవలం వైఎస్ఆర్ హయాంలోనే కాదు, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే కాదు, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉంది. సో అనేక సాంప్రదాయాల ప్రకారం ఆ శాసనసభలో పాల్గొవాలన్న విషయం తనకు తెలుసు. సో పోదామని వాళ్ళకు ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి అడ్డుకోవటం. ఇప్పుడు పాడేరు అరకు సంబంధించినటువంటి ఎస్టీ సామాజిక వర్గం ట్రైబల్ ఎమ్మెల్యేస్ ఉన్నారు. తమ సమస్యలు చట్టసభలో పాల్గొంటే తప్ప పరిష్కారం కావని వైఖరితో వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వాళ్ళు శాసనసభకు పోలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే తను పోకపోవటమే కాకుండా వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కూడా పోకుండా తన ఆదేశాలు ఇస్తున్నాడు అనేటువంటిది మన క్లియర్ కట్గా అర్థమవుతున్న విషయం.
ఓకే. ఇప్పుడు కార్తీక్, ఇప్పుడు పులివెందుల పర్యటనకు వెళ్ళారు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు రెండు మూడు రోజులు అక్కడే ఉంటారంట. ఇంత కీలకమైనటువంటి సమావేశం ఇక్కడ జరుగుతుంది. స్పీకర్ను ఎన్నుకునే కార్యక్రమం జరిగింది. స్పీకర్గా ఆయన తన చైర్లో కూర్చోపెట్టాల్సిన బాధ్యత ఒక పార్టీ అధ్యక్షుడిగా, వైసీపీ శాసనసభ పక్ష నేతగా ఆయన మీద ఉంది. అయినప్పటికీ దీన్ని మరిచి పులివెందుల నియోజకవర్గం పర్యటన పెట్టుకోవటం ఏ విధంగా చూడాలి?
ఆయన పులివెందుల పోవటాన్ని ఎవరూ తప్పుపట్టం, కానీ ఒక విధంగా మనం క్లియర్గా చూసుకోవాలి. ఇవాళ క్లియర్ కట్ శాసనసభ పక్ష సమావేశాలు ఉండగా స్పీకర్ ఎన్నిక ఉండంగా అతను దీన్ని కాదని పరి వెళ్ళిపోవటం అనేటువంటిది నిజంగా సభా సాంప్రదాయాలకు విరుద్ధంగా ఉండేటువంటి విషయం, సభా విలువలను తొంగలో దొక్కే విషయం. నిజానికి మనకు కూడా వస్తున్న సమాచారం మేరకు రేపు మాపు జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తారు. ఈ అసెంబ్లీలోనే ఉండలేను, ఇది కౌరవ సామ్రాజ్యం అంటూ విమర్శించి తన రాజీనామాని ప్రకటిస్తారు. తను ప్రజల్లోనే ఉంటాను, నిరంతరం ప్రజల్లో ఉండి నేను పోరాటం చేస్తాను, నా తరపున నా పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్తారు, వాళ్ళు ఫైట్ చేస్తారు, నేను మాత్రం జనంలోనే ఉంటానని జగన్మోహన్ రెడ్డి ప్రకటించబోతున్నారని మనం వింటా ఉన్నాం. అంటే Pawan kalyan చాలా క్లియర్ కట్గా రెండు విషయాలు అసెంబ్లీలో చెప్పారు తన ఉపన్యాసంలో. స్పీకర్కి ధన్యవాద తీర్మానం చెప్తూ దాంట్లో ఉపన్యాసంలో క్లియర్ కట్గా రెండు పాయింట్లు చెప్పారు. సహజంగా స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి మారం చేస్తే ఏం చేస్తారు? పేరెంట్స్ టీచర్స్ రెండు దెబ్బలు వేసైనా సరే నిర్బంధ విద్య ప్రకారం వాళ్ళు స్కూల్లో కూర్చుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుపడింది కాబట్టి బలవంతంగానే స్కూల్కి తీసుకెళ్తారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా అలా ప్రవర్తించాల్సిన తీరు ఉంది.
అవును.
ఎందుకంటే అతనికి సభా సాంప్రదాయాలంటే తెలియదు, అసెంబ్లీ విలువేంటో తెలియదు, సభలో పాల్గొంటే అక్కడ ఏం చేయొచ్చు అనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి తెలియదు. అధికారం ఉంటే వస్తాడు, అధికారం లేకపోతే రాడు. కాబట్టి ఇవాళ అధికారం లేదు కాబట్టి తనకి పదకొండు మంది ఎమ్మెల్యేలు వచ్చాయి కాబట్టి తనకు తను అది అవమానంగా ఫీల్ అవుతున్నాడు. కాబట్టి అంటే అధికారం ఉంటేనేమో తీసుకుంటాడు, అదే అధికారం రాకపోతే దాన్ని తీసుకోలేడు.
అవును.
ఆ తీసుకోలేని మానసిక వ్యాధితో జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నాడు కాబట్టి దానికి డాక్టర్తో చూపించి
ఇప్పుడు తన ఎమ్మెల్యేలతో కూడా అన్నాడంట కార్తీక్, తన ఎమ్మెల్యేలతో కూడా నేను కూటమి అధికారంలో ఉండగా ఈ ఐదు సంవత్సరాల పాటు నేను ఒక్క నిమిషం కూడా అసెంబ్లీలో కూర్చోను, అసెంబ్లీకి రాను అని చెప్తున్నారు. అంటే నిజంగా పూర్తిగా అటెండెన్స్ లేకపోతే
అదే నేను చెప్తా, అదే దానికోసం రాజీనామా కూడా చేయడానికి సిద్ధపడుతున్నాడు. మనకు కూడా సమాచారం ప్రకారం పులివెందుల ఎమ్మెల్యే స్థానం కూడా రాజీ రాజీనామా చేయడానికి సిద్ధపడుతున్నాడు. ఇలాంటి వ్యక్తులను ఏం చేయాలంటే అర్జెంటుగా పోలీసులతో లాక్కొచ్చి బలవంతంగా అసెంబ్లీలో కూర్చోబెట్టి అసెంబ్లీలో జరిగే చర్చలో పాల్గొనేలా చేయాలి. లేదు అంటే నువ్వు అసెంబ్లీ సమావేశాలకి పాల్గొనను అంటే అసెంబ్లీలో పోటీ చేయడానికి అనర్హుడివి, నువ్వు ఎందుకు పోటీ చేస్తున్నావు? మరి పులివెందుల నుంచి ఎందుకు ఎన్నికల్లో నిలబడ్డావు? ఎందుకు శాసనసభకు పోతా అని చెప్పావు? నువ్వు పోటీ చేసిందే శాసనసభలో సభ్యత్వం కావాలని కదా.
అవును.
శాసనసభలో సభ్యత్వం పులివెందుల అసెంబ్లీ తరపున నీకు వచ్చింది. మరి అది నువ్వు తీసుకున్నప్పుడు పులివెందుల ప్రా అసెంబ్లీ నుంచి పులివెందుల ఆ నియోజకవర్గం నుంచి శాసనసభలో రిప్రజెంట్ చేయనప్పుడు నీకు ఆ పదవి ఎందుకు? అది వృధా కదా. నువ్వు అనవసరం కదా రాజకీయాల్లో.
ఓకే.
దానికి రాజీనామా చేయి, రాజకీయాల నుంచి బయటకు పో, నిన్ను ఎవడు అడగడు. నువ్వు రాజకీయాల్లో ఉండి ఎమ్మెల్యే స్థానం పోటీ చేసి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి మనం ఎమ్మెల్యేగా నువ్వు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నావు. అందులో ఒక పార్టీకి అధినేతగా ఉన్నావు, శాసనసభ పక్షానికి అధ్యక్షుడిగా ఉన్నావు, నువ్వు రాకపోవటం కాకుండా నీ పార్టీ తరఫున ఉన్నటువంటి పది మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా రాకుండా చేస్తున్నావు.
అవును. అంటే తన బాధ్యతల్ని పూర్తిగా విస్మరించినట్టు మనకు అర్థమవుతుంది. ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తన నియోజకవర్గమే కాదు, ఒక పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, ప్రతిపక్ష బాధ్యత పోషించాల్సినటువంటి ఈ సమయం. మరి ఇలాంటి సందర్భంలో ఆయన పూర్తిగా రాకుండా ఉండి, ఒకవేళ నిజంగా ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా రాజీనామా చేసినా సరే, సో ప్రజలు ఇచ్చినటువంటి ఆ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకున్నట్టే కదా, దుర్వినియోగం చేసుకున్నట్టు అవుతుంది కదా. ఇది మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్కి ఇది కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది కదా. ఈసారి పదకొండు స్థానాల కంటే తక్కువ స్థానాలు ఇస్తారని చెప్పి ఒక భయం కూడా ఏర్పడే అవకాశం ఉంది నిజంగా అట్లా చేస్తే కనుక. ఏమంటారు కార్తీక్?
ఖచ్చితంగా ఖచ్చితంగా. రెండోది ఇంకోటి కూడా, మొన్న వైసీపీ సమావేశంలో కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు మానసిక వ్యాధితో బాధపడుతున్నాడని చెప్పడానికి ఇంకో ఉదాహరణ కూడా మీకు చెప్తాను. ఆయన మామూలుగా ఆ పార్టీ సమావేశంలో ఓటమి ఎందుకు జరిగింది, దాన్ని ఎట్ట రివ్యూ చేసుకోవాలి, మనం సరే ఉన్న మేరకు అసెంబ్లీలో ఎలా ఫైట్ చేయాలి అనేది వదిలేసి అసెంబ్లీ స్పీకర్గా ఎన్నిక కాబడుతున్న వ్యక్తి మీద వ్యక్తిగత దూషణలు పాల్పడటం, ఈ సభలో నాకు గౌరవం దక్కదని ముందుకు ముందే ఫిక్స్ కావటం, ఆయనకేం గౌరవం కావాలి?
Okay
గౌరవంతో సంబంధం ఏంది? ఆయన వచ్చేది గట్టిగా మాట్లాడి సభ సభా సమస్యల మీద జరిగే చర్చల్లో పాల్గొని చేసే శాసనాల మీద తన వైఖరి, తన పార్టీ వైఖరి ప్రకటించాలి తప్ప, తను ఫైట్ చేసే నేచర్తో ఉండాలి తప్ప, అది సభలో నాకు ఏం ఉండదు, ఏ మనం చేయగలిగింది ఏమీ లేదని చెప్పేసి ముందే చేతులెత్తేయటం అనేటువంటిది ఆయన మానసిక వ్యాధిని మన తెలియకనే జరుపుతుంది.
okay right yes
ఇంకొక విషయం కూడా మనం క్లియర్ కట్గా ఆలోచించుకోవాలి.
okay
నిజంగా అయ్యన్ పాత్రుడు ఎవరైతే స్పీకర్ కాపాడుతున్న వ్యక్తి మీద బయట కామెంట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి తను ఎందుకు స్పీకరు అయ్యన్ పాత్రుగా ఉంటాను వ్యతిరేకిస్తున్నాను చెప్పుంటే గౌరవంగా ఉండేది. కానీ అలా సభలో చెప్పలేదు. తన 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 వర్షన్ ఏదైనా కావచ్చు, తను ఏదైనా అనుకోవచ్చు, ఆ వర్షన్ అసెంబ్లీలో చెప్తే దానికి గౌరవంగా ఉంటుంది. బయట మైకుల్లో చెప్పడం కంటే కూడా సభలోకి వచ్చి చెప్పుంటే గౌరవంగా ఉంటుంది.
okay
ఇంకో విషయం కూడా మనం క్లియర్గా చూస్తే చంద్ర ఈ అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్ పాత్రను ఎందుకు చేశారు అది జగన్మోహన్ రెడ్డి తెలియకపోవచ్చు, కానీ చాలామంది మేధావులకి జర్నలిస్టులుగా మనకు తెలుసు. ఆ విషయాన్ని ప్రజలకు కమ్యూనికేట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను. వాస్తవంగా ఈ సభలో తొమ్మిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో సీఎం Chandrababu నాయుడు ఉన్నారు.
okay
అతను సీఎంగా ఉన్నారు కాబట్టి అతను స్పీకర్ కాలేడు. Chandrababu తర్వాత అంతే సీనియారిటీతో ఉన్నది ఇద్దరే వ్యక్తులు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎవరైతే ఉన్నారో అతను ఏడు సార్లు ఎమ్మెల్యే, అతను ప్రొటెం స్పీకర్గా ఉన్నాడు. తర్వాత అయ్యన్ పాత్ర ఎవరైతే ఉన్నారో అతను స్పీకర్ పొజిషన్లో ఉన్నారు, అతను కూడా ఏడు సార్లు ఎమ్మెల్యే. సో వీళ్ళిద్దరు మాత్రమే ఏడు సార్లు ఎమ్మెల్యే. Chandrababu నాయుడు తర్వాత అసెంబ్లీలో సీనియారిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారంటే అది గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అయ్యన్ పాత్రుడు ఏడు ఏడు సార్లు ఎమ్మెల్యేలుగా పనిచేశారు.
అవును అవును
ఉమ్మడి రాష్ట్రంలో నాలుగు సార్లు, తర్వాత విభజిత రాష్ట్రంలో మూడు సార్లు వరుసగా ఎమ్మెల్యేలుగా పనిచేస్తూ ఉన్నారు.
అవును. అంటే ఇక్కడ అర్థమవుతుంది, అంటే ఏదో కక్షపూరితంగా జగన్మోహన్ రెడ్డిని ఏదో కంట్రోల్ చేయాలి కాబట్టి ఎవరినో తీసుకొచ్చి కూర్చోబెట్టలా.
కాబట్టి సో వాళ్ళని
అనుభవం ప్రకారం, అసెంబ్లీ రికార్డ్స్ ప్రకారం ఎవరు అనుభవం ఉన్నారో ఆ రికార్డును పరిశీలించి అర్హత
నిబంధనల ప్రకారం, సాంప్రదాయాల ప్రకారం, సీనియారిటీ ప్రకారం మాత్రం వాళ్ళని పెట్టారు అంతే.
అర్హత ప్రకారం ఎస్ అవును అవును
దాన్ని జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఆలోచన తీరు ఇది అర్థం చేసుకోకుండా పైకి మాత్రం నన్ను వ్యతిరేకించే వాళ్ళని, నన్ను కామెంట్ చేసే వాళ్ళని, నేను ఇబ్బంది పెట్టానని చెప్పి అనుకుంటున్న వారిని, నన్ను ఇబ్బంది పెట్టానని అనుకుంటున్న వారిని చేశారనేటువంటి మాటలు కరెక్ట్ కాదు. సీనియారిటీ ప్రకారమే పెట్టారు అన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తించాలి.
ఓకే
రెండో, సీనియారిటీకి గౌరవం ఇవ్వాలి.
యా
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి మాత్రం ఎమ్మెల్యే, అంతకుముందు అతను ఒక్కసారి ఎంపీ మాత్రమే. అతనికేమి పెద్ద ఎక్కువ సీనియారిటీ లేదు. కాకపోతే రాజశేఖర రెడ్డి సానుభూతితోటి అతను పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, తర్వాత ఒకసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు తప్ప అతనికి ఉన్న సీనియారిటీ కంటే కూడా చాలామంది సీనియర్స్ అసెంబ్లీలో ఉన్నారు.
అవును ఎస్
వాళ్ళ నుంచి రాజకీయ సాంప్రదాయాల్ని, సభా సాంప్రదాయాల్ని, సభా విశ్వాసాలని నేర్చుకొని పాటించాల్సినటువంటి అవసరం జగన్మోహన్ రెడ్డికి ఉంది అన్న విషయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి.
అవును ఓకే. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు తన తీరు మార్చుకోవాలి, తన ఆలోచన విధానం మార్చుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక నేను అసెంబ్లీలో అడుగు పెట్టను, ఏ ఒక్కరోజు కూడా అసెంబ్లీ సమావేశాల్లో నేను పార్టిసిపేట్ చేయను అని చెప్పేసి అన్నారంటే తన ఆలోచన విధానం ఏ స్థాయిలో ఉందో ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఉండటం వల్లే నేను రావట్లేదు, ఆయన రాకపోవడమే కాదు, ఆయన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైనా సరే వెళ్ళొద్దు అని చెప్పి ఆదేశించారంటే ఆయన ఏ స్థాయిలో ఆయన ఆలోచన విధానం ఉన్నది కూడా అర్థమవుతుంది. సో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు తన శాసనసభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి పులివెందుల నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేసి గెలిచారు కాబట్టి అక్కడి నుంచి అది కూడా రాజీనామా చేసి పూర్తి స్థాయిలో ఒక ప్రజల్లో ఉంటానని చెప్పి ఆడిషన్ కూడా తీసుకునే అవకాశం ఉందని ఒక చర్చ ఉంది. సో నిజంగా ప్రజలు ఒక బాధ్యత ఇచ్చినప్పుడు వంద శాతం ఆ బాధ్యతకి కట్టుబడి నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దాని నుంచి ఆయన తప్పుకుంటే కనుక ప్రజల్లో మరింత చులకనయ్యే అవకాశమే కనిపిస్తోంది.